హలో మామ, ఎప్పుడూ లేనిది మా గల్లీలో గద్ద గాల్లో పైకి కిందికి ఎగురుతూ కనిపిస్తూ ఉంది మామ. నేలపైకి రావడం, మళ్ళీ పైకి ఎగిరిపోవడం. రాకేష్ మాస్టర్ మాదిరి ఏమైనా బూమ్ బూమ్ బీరు తాగిందా అని నాకైతే డౌట్ అయితే వచ్చింది. డౌట్ వచ్చిందంటే వెంటనే కార్తికేయలో హీరో నిఖిల్లా ఇది ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని కనిపెట్టాలని బయటకైతే బయలుదేరా మామ నేనైతే. అప్పుడు తెలిసింది మామ, ఇవాళ నాగుల చవితి, అందరూ నాగపాము బొమ్మలు ఇంటి ముందర ముగ్గుగా వేశారు. ఆ గద్ద ఏమో ఇది నిజమైన పాము అని లటుక్కున పట్టుకుని చటుక్కున తిందామని వస్తూ ఉందని. గద్ద మామ, ఇది నిజమైన పాము కాదు మామ. ఏడువ గద్ద మామ, ఏదో ఒక రోజు నీకు మంచి బలిసిన పాము పిల్లని తీసుకొని వస్తాలే అని గద్దకి చెప్పి అనుకోకుండా ఆంటీ వేసిన నుగ్గు తొక్కాను. ఆంటీ కస్సున సర్పరాజు మాదిరి మీదకైతే వచ్చేసింది. ఏదో చూసుకోకుండా తొక్కాలే ఆంటీ, ఆ మాత్రం దానికి అంత ఆవేశం అవసరమా? మృగం సినిమాలో ఆది పినిశెట్టి కరిచినట్టు అరుస్తున్నావు, అంకుల్ చనిపోయి ఎన్ని రోజులు అయిందా ఆంటీ అని అడిగాను. పెళ్ళైన సంవత్సరానికే పోయాడు నాయనా అని చెప్పింది. అన్ని రోజులు ఎలా బతికారా బాబు అనుకొని ఆ మధ్యలో లేకుండా జంపు జిలానయ్యి వచ్చేసారు. అటుగా వెళ్తూ ఉంటే అందరు పుట్టలో పాలు పోస్తూ కనిపించారు. ఆ పుట్టలో ఉన్న పాము పరిస్థితి ఏంటి, పదండి వెళ్ళి ఇంటర్వ్యూ చేసేద్దాం. హలో సర్పరాజ్ మామ, ప్యాకెట్ పాలు తాగేసావా మామ, ఫుల్ హ్యాపీనా?
హ్యాపీనా నా పిండా కూడా. నేను మాంసాహారాన్ని తెలుసు, నా కోసం అంత ప్రేమగా తెస్తే ఏ కప్పనో ఎలకనో తీసుకురావాలి కానీ పాలు తీసుకుని వచ్చి నా పుట్టలో పోసి పోసి చేస్తూ ఉన్నారు. అదేమైనా ప్లాస్టిక్ పుట్ట అనుకుంటున్నారా? ఈ వీళ్ళు మనుషులా ఇంతకు గొర్రెలా?
సర్పరాజు పుష్పరాజులా ఫైర్ అవుతున్నాడు. దొరికితే కాలు కాటేస్తే నెత్తిన బొరుగులు చెల్లించుకుని గోడకు ఫోటో అవ్వాల్సి వస్తుంది. దొరకకుండా లగెత్తారు మామ.